పశ్చిమ గోదావరి జిల్లా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆకివీడు రైల్వే స్టేషన్ వద్ద ఉన్న అన్వరీ మసీదు వద్ద మహమ్మద్ మదని జెండా ఆవిష్కరించారు. ఎందరో మహానుభావుల పుణ్యఫలమే మనకు స్వతంత్రం అన్నారు. కుల మతాలకు అతీతంగా భారతీయులందరూ పోరాడి తెచ్చుకున్న స్వతంత్రం అన్నారు. భారతదేశాన్ని అగ్రభాగాన నిలిచేలా మనందరం పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండి మస్తాన్ వలీ తదితర ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
అన్వరి మసీదు ప్రాంగణములో అన్వరి మసీదుకి సంబంధించిన జమాతు, అట్లాగే రేవులో వ్యాపారస్తు చేసే వ్యాపారస్తులు, ఫిష్ ప్యాకింగ్ వర్కర్సు అందరూ కూడా, మొదటి చిన్న మన చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు కూడా అందరూ కూడా వచ్చి ఈ రోజున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుక సందర్భంగా జెండా వందన కార్యక్రమానికి విచ్చేసి దీన్ని దీన్ని ఎగరవేయడానికి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావుల వాళ్ళ త్యాగ ఫలమే మనకి ఈ స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో కులమత భేదాలు లేకుండా ఆ రోజుల్లో అప్పట్లో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన ఈ రోజున అందరూ కష్టపడారు. అన్ని కులాలు మతాల వారు అందరూ కష్టపడి ఈ స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రాన్ని మనకి వచ్చేలాగా చేయడం జరిగింది. అందులో వీరు లేరు వారు లేరున్న మాట లేకుండా అందరూ కష్టపడ్డారు కాబట్టి కుల మత జాతి రహిత దేశంగా మన భారతదేశం ప్రపంచ దేశాలను పేరుగాంచింది. ఎంతో ఈ రోజున ఎక్కడైనా చెప్పుకుంటే ముందుగా మన భారతదేశం పేరు చెప్పుకుంటారు ఈ రకంగా. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కూడా మనం అందరూ కూడా కష్టపడి అందరూ కూడా బాగుపడి ఆ భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూసి అందరూ ముందుకు వెళ్ళాలని చెప్పి నాయకులు ఏ రకంగా ఉండాలో చెప్పక్కర్లేదు. ఆ రోజుల్లో చాలా మంది నాయకులు గాంధీ గారి నుంచి దాదాబాయి నౌరోజీ, తర్వాత నెహ్రూ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మంది కష్టపడి ఈ స్వాతంత్రాన్ని మనకి సిద్ధింపజేసేలా చేయడం జరిగింది. అట్లాంటి నాయకులు ఈ ఈ తరంలో కరువయ్యారు. ఎందుకంటే ఎంతసేపు వెన్నుపోట్లు పొడిచి ఒకళ్ళొకరు ఇచ్చేసుకుంటూ నాయకులు నాయకులు గొడవ చేసుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఏర్పాట్లు పద్ధతులు చేస్తున్నారు. ఆ పద్ధతి నుంచి గత గత ఆ పుట్లో ఉన్న నాయకుల పందా వచ్చిన నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ పందాలో నడిచిన రోజునే భారతదేశం ఇంకా ముందుకెళ్తుందని చెప్పి మొత్తం ప్రపంచ దేశాలు రెండు వందల ముప్పై దేశాల్లో భారతదేశం మొదటి స్థానం ఆక్రమించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ ఇందులో పాల్గొని దీన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవాధ్యక్షులు అన్వరీ మసీద్ గౌరవాధ్యక్షులైన మదనీ గారు వచ్చి మా అందరి ఆధ్వర్యంలో ఇక్కడ జమాతు, మా ఫిష్ ప్యాకర్ సోదరులు, అలాగే చిన్నారుల ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఎగరేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇక్కడ ఒక విషయం మాత్రం తప్పకుండా చెప్పాలి. ఎంతోమంది ఎంతోమంది నాయకులు, అన్ని కులాలకు సంబంధించిన నాయకులు వాళ్ళ త్యాగాల వల్లే ఈ రోజున మన స్వాతంత్రం వచ్చిందన్నది మన అందరికీ తెలుసు. ఇందులో ప్రతి ప్రతి వారు, ప్రతి జాతి, ప్రతి కులం అందరూ ఉన్నారు. రాబట్టే ఇవాళ భారతదేశాన్ని డెమోక్రటిక్ కంట్రీ అంటున్నారు, ప్రజాస్వామ్య దేశం అంటున్నారు. ఇలాగ ఎక్కడా లేదు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని మరిన్ని స్టేజెస్ ఎదరికెళ్ళి మన భారతదేశం రాష్ట్రం మన మొత్తం మొత్తం దేశాలన్నింటిలో కూడా ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ దేశంగా పేరుగాంచాలని, రాబోయే రోజుల్లో దాని అన్నిటికీ మనం సహకారం అందించాలని కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీ కూడా ఆ రోజు కూడా శుక్రవారం వచ్చింది. మళ్ళీ డెబ్బై తొమ్మిదో సంవత్సరం ఎంటర్ అయితే కూడా ఈ రోజు కూడా శుక్రవారం రావడం మనందరం సంతోషించవలసిన విషయం. ఇది డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇది వచ్చింది. కానీ ఇందాక మా అన్నయ్య గారు చెప్పినట్టు నాయకులు అన్నవారు స్వార్థాన్ని దూరం పెట్టి నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించకుండా చక్కకుండా చక్కగా చక్కగా చేయాలి. వాళ్ళకే అప్పుడు పేరు ఉంటుంది. మీరు ఒక చిన్న విషయం మనం గ్రహించాలి. కానీ ఇక్కడ ఈ సందర్భం కూడా మాట్లాడే సందర్భం కాదు. అయినా కొన్ని విషయాలు ఆకివీడులో జరిగింది కాబట్టి ఒక్క విషయం మీ ముందుంచి పూర్తి చేస్తాను. ఇలాగా ఇక ఇక్కడ ఇక్కడ ఇవాళే ఆకివీడులో ఒక జరిగిన కార్యక్రమంలో మాకు సంబంధించిన నాయకులు కొంతమంది నాకు వద్దంటే ఏదో నాకు పదవి ఇచ్చారు, నేను వద్దన్నాను, నాకు వద్దంటే కూడా పదవి ఇచ్చారు అని ఇవాళ కూడా రాజకీయంగా ఇవాళ జెండా వందనం రోజున కూడా అది మాట్లాడటం చాలా దౌర్భాగ్యం అని, ఇది ఆకివీడికి మనకు పుట్టిన దౌర్భాగ్యం అని మరొకసారి తెలియజేసుకుంటూ ఇది చాలా దురదృష్టకరం. ఇలాంటి అలా ఇ- ఇలాగా ఆకివీడులో ఉన్న ముస్లిం కమిటీని రెండుగా చీల్చినందుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎప్పుడైనా సరే ఆకివీడులో ఉన్న మా కులాన్ని, మా యొక్క ముస్లిం కమ్యూనిటీని ఎప్పుడు మేము స్వాగతిస్తాం. వాళ్ళతో నడవడానికి మేము ఎప్పుడూ రెడీయే. కానీ దానికోసం మీరు స్వార్థ రాజకీయాలు చేసి, లేని పని చేసి, మీకు వద్దంటే బలవంతంగా ఇచ్చినప్పుడు మీరు సరైన నాయకులు అయితే రిజైన్ చేయండి, పబ్లిక్లోకి రండి. పబ్లిక్లోకి వచ్చి రిజైన్ చేసి మీ కార్యక్రమం ఏంటో, మీ కార్యాచరణ ఏంటో తెలియపరచండి. అంతేగాని మీకు మైక్ ఇచ్చారు కదా, మీరు వచ్చి ఎవరో రిపోర్టర్స్ రాస్తున్నారు కదా అని చెప్పి నాకు వద్దంటే ఇచ్చారు, మీకు వద్దంటే మీకు బలవంతం ఉందండి. చాలా మంది ఉన్నారు, ఆప్ చేసేయండి. మీరు ఆగి మీరు రాజీనామా చే- మీరు రాజీనామా చేస్తే మీకు చాలా గౌరవం ఉంటుందని తెలియపరచుకుంటూ, ఇంకోసారి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున కూడా మా కాంప్లెక్స్ లో జరిగిన కార్యక్రమాన్ని రాజకీయంగా మాట్లాడుతూ ఉన్నది దురదృష్టమాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మీ అందరికి కూడా మరొక్కసారి ఇక్కడ వచ్చిన చిన్నారులకి, పెద్దలకి, పిల్లలకి అందరికి కూడా మరొకసారి డెబ్బై డెబ్బై తొమ్మిదో సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్. సరిపోద్దా?